Hi friends, A to Z blogs. ఈరోజు మన వీడియో వచ్చేసి జ్యూసర్ Unboxing చేయబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది జ్యూసర్ వచ్చి ఓన్లీ ఫ్రీగా, అంటే ఎటువంటి వన్ రూపీ కానీ చే పెట్టుకోకుండా ఈ జ్యూసర్ని తెప్పించామన్నమాట. ఓన్లీ అంటే మనం క్రెడిట్ కార్డ్స్ వాడుతుంటారు కదా, క్రెడిట్ కార్డ్స్ చాలా మంది వాడుతుంటారు. అందులో మనకి పాయింట్స్ అనేవి ఎర్న్ అవుతాయి అనమాట. క్రెడిట్ కార్డ్ పాయింట్స్ అనేవి ఎర్న్ అవుతాయి. అందులోన ఈ జ్యూసర్ని మేము తెప్పించాము. కంపెనీదండి, ఉషా కంపెనీ. చూపిస్తాం మీకు ఎంత వర్త్ ఉంది కాస్ట్ అంటే. ఇక్కడ వచ్చి ఇది కాస్ట్ అనేది ఉంది చూడండి friends, three thousand nine hundred ninety rupees అనమాట. ఇది కాస్ట్ వాళ్ళు ఇచ్చిన, అంటే దాని మీద కాస్ట్ అనేది ఎంత ఉంది. మనకు వచ్చి ఎంత అంటే ఎన్ని కాయిన్స్ అనేవి మనకి పన్నాయంటే నైన్ థౌజండ్ కాయిన్స్ అనేవి మనకు పన్నాయన్నమాట. క్రెడిట్ కార్డ్లో ఎర్న్ చేసినవి కాయిన్స్ అవి నైన్ థౌజండ్ కాయిన్స్ అనేవి మనకు దీనికి వాల్యూకి తీసుకున్నారు. మనకి సపరేట్ మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. హండ్రెడ్ రూపీస్ ఎంతో ఉంటుంది, తక్కువనే పడుతుందన్నమాట. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాము. ఇది ఇలా వచ్చింది బాక్స్ వచ్చి ఉషా కంపెనీది. ఇది త్రీ ఫిఫ్టీ వాట్స్ అని ఇచ్చినారనమాట. పవర్, అది పవర్కి సంబంధించింది ఎంత అది ఇలా ఉంది. ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఇక్కడ కానీ అంతా ఇచ్చారనమాట. దీని కాస్ట్, వాల్యూ ఎంత, ఎంత పవరు అన్నీ ఇచ్చారు. అవి ఇక్కడ ఇచ్చారు చూడండి, వాల్యూ మళ్ళీ ఇక్కడ కానీ ఇచ్చారు. ప్రతిదీ క్లియర్గా ఇచ్చారనమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాం మనము. నేను ఓపెన్ చేసి బయట పెట్టి చూపిస్తాను మీకు. ఇది వచ్చి ఇలా ఉందనమాట. చాలా చిన్నదిగా ఉందనమాట. ఇది లైట్ వెయిట్, తూకంగానే ఎక్కువ లేదు. ఇలా ఉంది చిన్నగా. ఇక్కడ ఇక్కడే ఉంది ఇది తిప్పేది. అయిన తర్వాత ఇది ఇట్లా ఇచ్చారు పైన. ఇది వచ్చి ఇది ఒకటి ఇచ్చారనమాట. ఇది ఒకటి ఇచ్చారు. ఇది వచ్చి ఇది చూద్దాం మనము. ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది జ్యూస్ తిరగడానికి అనమాట. ఇది దీంట్లో మనం ఫ్రూట్స్ కానీ ఏదైనా జ్యూస్ చేయాలనుకున్నప్పుడు దీంట్లో వేసి ఇది ఇలా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఇలా అనమాట. ఇలా ఇట్లా తిప్పాల్సి ఉంటుంది క్లోజ్ చేసి. తర్వాత ఇది ఇక్కడ ఫిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇది క్యారీ చేయడానికి అనమాట. లంచ్ బ్యాగ్లో పట్టే విధంగానే అనుకూలంగా ఇచ్చారు. ఇది ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఇలా ఇలా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇది తిప్పాలి.
ఇది క్యారీ బ్యాగ్లో పట్టే విధంగానే అనుకూలంగా ఇచ్చాడు. ఇది కొంచెం ఇలా ఇలా తిప్పి ఇలా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇలా తిప్పితే మళ్ళీ ఫిట్గా పట్టుకుంటుంది అనమాట, ఈజీగా ఓపెన్ కాదు. ఒకవేళ దీంట్లో మనం పిల్లలకి లంచ్ బాక్స్ కట్టినప్పుడు జ్యూస్లో జ్యూస్ పోసిచ్చి దీన్ని బ్యాగ్లో పెట్టినా సరే, అంటే లంచ్ బ్యాగ్లో పెట్టినా సరే ఇది ఏం లీక్ కాకుండా పిల్లలు ఈజీగా తీసుకొని తాగే విధంగా ఇచ్చారు. దీని కేబుల్ కానీ చాలా పెద్దగా ఇచ్చారు, బాగుంది, అంతా చాలా బాగుందన్నమాట. ఇది ఉషా కంపెనీది. దీనికి వచ్చి ఓన్లీ డెలివరీ ఛార్జెస్ ఒకటే పెట్టాము మేము. క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ పాయింట్స్తో తీసుకున్నది ఇది. ఇది nine thousand points credit card points అంటే ఊరిని మనం క్రెడిట్ కార్డ్ వాడుతున్నట్లు పాయింట్స్ అనేవి జనరేట్ అవుతుంటాయి కదా. ఇది వర్తా కాదా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. అమెజాన్లో చూస్తున్నాము ఇది ఎంత కాస్ట్ ఉంది అని. త్రీ ఫిఫ్టీ వాట్స్ అని ఉంది ఇది, కానీ అదే అదే సేమ్ అదే ఇప్పుడు చూసిండేదే మనము అదే అనమాట. రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అనేది ఉందనమాట. Two thousand four hundred ninety nine rupees అనేది ఉందనమాట. ఇది ఇది మనము ఫ్లిప్కార్ట్లో చూపిస్తాం మీకు. ఫ్లిప్కార్ట్లో కానీ ఇది ఉంది, కొంచెం మోడల్ వేరుందనమాట. ఇది కిందది ఇది సిక్స్ సిక్స్ హండ్రెడ్ వాట్స్ అనేది ఉందనమాట. ఫోర్ ఫిఫ్టీ అనేది లేదు. ఇది వచ్చి కాస్ట్ వచ్చి three thousand two hundred ninety nine అనేది ఉందనమాట ఇది కాస్ట్. ఈ రెండు ఇదే సేమ్ ఫ్రెండ్స్, మనము ఇందాక చూపిస్తాం కదా, నేను బాక్స్ ఓపెన్ చేసినప్పుడు పైన ఇదే విధంగా ఉంది. ఈడ సిక్స్ హండ్రెడ్ వాట్స్ ఉండే ఉండేతో మనది త్రీ ఫిఫ్టీ వాట్స్ అని ఉందనమాట. సేమ్ ఫ్రెండ్స్ డిటో ఇది. ఏమంటే కిందది ఒకటి కొంచెం మారిందనమాట. ఇది కింద బా ఇది అనేది ఉంటుంది కదా, ఇది అనేది మారింది. ఇక్కడ చూడండి, ఇది త్రీ ఫిఫ్టీ వాట్స్ మనం తీసుకుంది అట్లాదే same two two thousand four hundred ninety nine rupees ఉంది. ఇది మనకి ఫ్రీగా వచ్చింది కాబట్టి nine thousand hundred points credit card పాయింట్స్కి వచ్చింది కాబట్టి ఫ్రీగా వచ్చినట్లే. ఓన్లీ డెలివరీ ఛార్జెస్ ఒకటే పడింటాయి. డెలివరీ ఛార్జెస్ ఎంత ఉంటే అంత అనమాట. అది ఒక హండ్రెడ్ లోపలే ఉంటుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపలే ఉంటుంది అనుకుంటున్నాను నేను. Okay friends, bye.